హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే Manthena Ashramam video, full tour video అనమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నిజంగా మంతెన గారి ఆశ్రమం ఇంత అద్భుతంగా ఉంటుందా, సో మనం కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాల్సిందేనండి అని అనుకుంటారనమాట. అంత బాగుంటుంది. నేచర్ అయితే సూపర్ ఉందన్నమాట. మేము లాస్ట్ ఇయర్ జూన్ 15th night మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి 16th అయితే వెళ్ళాము. సో ఇంక 15 డేస్ క్యాంప్ మాదైతే ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ ప్లేస్ వచ్చేసి ఆశ్రమానికి ఫ్రంట్ వ్యూ అండి. రివర్ పక్కనే ఉంటుంది. ఈవినింగ్ టైం ఇదంతా వాక్ చేసుకుంటూ ఇక్కడ కాసేపు అలా సేద తీరుతూ ఉంటారు. చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీనే మనకు కనిపిస్తుంది. రకరకాల వెరైటీల చెట్లు ఇక్కడ ఉంటాయన్నమాట. మనం ఎన్నడూ చూడని చెట్లు అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇవి మనకి అచ్చం ఊరిలో తాటి చెట్లు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి కదా, కానీ ఇవి తాటి చెట్లు కాదు. ఇక్కడ చూడండి, అరటి చెట్టు లాగా కనిపిస్తుంది కదా, అదైతే చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూడండి, మట్టిలో చిన్న చిన్న పుట్టగొడుగులు ఎలా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చాలా వచ్చాయన్నమాట. అంటే కొన్ని డేస్ వర్షం అయితే ఫుల్గా పడిందనమాట మేము ఉన్న రోజుల్లో. జూన్ అంటే ఫుల్ వర్షాలు కదా, సో ఇంకా పుట్టగొడుగులు కూడా వచ్చేసాయి అన్నమాట. చూడండి, ఇది తాడి చెట్టు కానీ తాటి చెట్టు కాదు. అక్కడ మనకి కనిపిస్తున్న బ్యాగ్ వచ్చేసి ఈ వెళ్ళిన ప్రతి ఒక్కరికి అట్లాంటి ఒక బ్యాగ్ అయితే ఇస్తారండి. అందులో మనకి ఇచ్చిన కిట్స్ అనేవి అందులో పెట్టుకొని మనము ఎక్కడికి వెళ్ళినా తీసుకుని వెళ్ళాలన్నమాట. చూడండి, ఇక్కడ నేనైతే హాయిగా ఉయ్యాల్లో పడుకొని నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అక్కడేమో కొంతమంది ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు. మనకి అక్కడ హౌస్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కరెక్ట్గా కృష్ణా నదిలోనే కట్టారండి. ఇక్కడ చూడండి, పావురాలకి సపరేట్గా హౌస్ అన్నమాట. ఈ కనిపిస్తున్న చెట్లు వచ్చేసి ఆశ్రమం పక్కన, అది వేరే వాళ్ళ స్థలం అన్నమాట. అందులో కొన్ని తోటలు అయితే పెట్టారు. ఎక్కడ చూసినా కానీ మనకి చెత్త వేయడము, చెత్త కనిపించడం అనేది కనిపించనే కనిపించదండి. మనకి అంత నీట్గా ఉంచుతారనమాట. ఎప్పుడు చూసినా పని వాళ్ళు పని చేస్తూనే ఉంటారనమాట. చాలా నీట్గా ఉంచుతారు. ఎందుకంటే ఇది ప్రకృతి ఆశ్రమం కదా, సో దానికి తగ్గట్టుగానే దీన్ని మెయింటైన్ చేస్తారనమాట.
అయితే మేము ఉన్న 15 డేస్లో 10 డేస్ వరకు ఫుల్ వర్షాలు అన్నమాట. ఆల్రెడీ ఇక్కడ మేము వాక్ చేస్తూ ఉన్నాం కదా, ఈ టైం కూడా ఫుల్గా మబ్బులు పట్టేస్తున్నాయి. కానీ కృష్ణానది పక్కన చాలా బాగుందన్నమాట. ఈ మంతెన ఆశ్రమానికి లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాలండి, నిజంగా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడండి, ఈ బాతుల్ని కూడా ఈ ఆశ్రమం వాళ్ళే పెంచుతున్నారనమాట.
ఫ్రూట్సు, కూరగాయలు. ఈ మాంసం ఇవన్నీ తర్వాతొచ్చినియి.
ఇక్కడ మొత్తం 1 2 3 4 డక్స్ ఉన్నాయి కదా, ఇవి డైలీ ఆ నదిలోకి వెళ్ళి చక్కగా ఆడుకొని మళ్ళీ పైకి వచ్చేస్తాయి అన్నమాట.
హ్మ్. అవును.
చూడండి, వాటి హౌసెస్ అన్నమాట. అక్కడ ఒక హౌస్ కనిపిస్తుంది కదా, ఆ బాతులు అందులో పడుకుంటాయి అన్నమాట. డైలీ వాటర్లో ఆడుకొని మళ్ళీ అందులోకి వచ్చేస్తాయి. నది లోపల ఒక హౌస్ లాగా ఉందని చెప్పాను కదా, అందులో ఇలా చైర్స్ వేసి ఉంటాయి, అలాగే ఉయ్యాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా పెద్దవాళ్ళందరూ కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు వచ్చేసి ఇంకా ఇక్కడ కూర్చొని అలా నదిని చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇంకొక పర్సన్తో మనకి అంత అవసరం ఉండదండి, ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఇక్కడ మాకు ఒకరోజు ఈవినింగ్ 5 నుంచి 6 వరకు మాకు బోటింగ్ అయితే పెట్టారనమాట. సో ఇంకా మేము బోటింగ్కి అయితే రెడీ అవుతున్నాము. బోటింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా స్లిప్పర్స్ అయితే విడిచిపెట్టాలి అండ్ లైఫ్ జాకెట్ కూడా వేసుకోవాలన్నమాట. అయితే మేము బోటింగ్కి వెళ్ళే ముందు నేచర్ అంతా బాగుంది, ఎటువంటి మబ్బులు ఏం లేవు, అంటే వర్షం రాదని మాకు లోపలికి పంపించారు. కానీ సడన్గా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫుల్గా మబ్బులు పట్టేసి నల్లగా కమ్మేసి ఫుల్ వర్షం స్టార్ట్ అయిందండి. మామూలు వాన కాదు బాబోయ్. ఇంకా గబగబా లోపలికి పంపించిన వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేసారు. చూడండి, ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు, ఇంకా మేము వెళ్ళడానికి వెయిటింగ్లో అన్నమాట. అయితే మనకి ఇక్కడ నదిలో వాటరు వైట్ కలర్లో కాకుండా కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, దీనికి ముందు రోజు వర్షం బాగా పడిందండి. అప్పుడు నది కూడా వాటర్ పై వరకు వచ్చేసాయి. సో ఇంకా వాటర్ మొత్తం అలా కలర్ చేంజ్ అయిపోయినాయి అన్నమాట. చూడండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా బోటింగ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. అయితే లోపలి వరకు అయితే పంపించట్లేదండి, ఎందుకంటే వాటర్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట, వర్షాలు కదా. సో ఇంకా నదిలో వాటర్ ఎక్కువ ఉండేసరికి ఇంకా కొంచెం లోపల వరకే పంపిస్తున్నారు. అక్కడ ఒక టెంపుల్ లాగా కనిపిస్తుంది కదా ఈ ఆశ్రమంలో, అది ఒక టెంపుల్ అన్నమాట. దాని పక్కనే జెంట్స్కి సపరేట్గా స్విమ్మింగ్ పూల్ అనేది ఉంది. వాళ్ళకి ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు అయితే పర్మిషన్ అన్నమాట. ఇంకా మేము బోటింగ్కి అయితే రెడీ అయిపోయాము. ఇంకా వెళ్ళేసి బయటకైతే వచ్చేసాం, అయిపోయింది.
మీరు ఇద్దరున్నదే తీసుకున్నారేమో గదా!
ఇంకా టైం అనేది క్లోజ్ అయిపోయింది అనమాట. ఎక్కడికక్కడే బోట్స్ అనేవి రెడీ చేస్తారు.
ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామండి. చూసారు కదా Manthena Ashramam full tour video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Babu.